హాయ్ అండి, ఈరోజు AV Durgamma vantaluలో ఈ చిన్నపిల్లల పిండి అండి ఇది, బాలామృతం. అంగన్వాడీ స్కూల్లో చిన్నపిల్లలు పెడతారు కదండి, అది చాలా బాగుంటుంది. చాలా పోషక విలువలు కలిగిన పిండి. ఆ పిండితో మనం పిల్లలు పిండి తినరు కాబట్టి ఆ పిండితో మనం బూరెలు ఎలా చేసి పెట్టాలో పిల్లలకి చూద్దాం. చక్కగా ఉంది చూడండి పిండి. పిండి లోపల చాలా చక్కెర ఉంది. దాంతోనే ఇదిగో ఒక కప్పు గోధుమ పిండి. మనకు బూరెలు బాగా చక్కగా పొంగాలి అంటే గోధుమ పిండి కూడా వేసుకోవాలి. జల్లించుకొని పెట్టుకున్న పిండి, ఇలాచి పౌడర్ టేస్ట్ బాగుండాలని, రుచికి తగినంత సాల్ట్. చూడండి ఇలా కలుపుకోవాలి. మనం ఈ పిండిని మన అరిసెల పాకం ఎట్లా ఉంటుంది సేమ్ మన చలిమిడి లాగే చేసుకోవాలి. అప్పుడు కానీ మనం బూరె చేసుకోవడానికి ఒత్తుకోవడానికి బాగుంటుంది కరెక్ట్గా మెజర్మెంట్. చూడండి, ఇదిగో ఈ గ్లాసు చక్కెర అంటే మనకు తీపి కావాలి కదా, దీన్ని మనం వాటర్లో వేసి కరిగించుకుందాం. వాటర్ వేసి కరిగించుకొని ఆ నీళ్ళని మనం పిండిలో వేసుకొని కలుపుకుందాం. చూడండి ఇట్లా కలుపుకోవాలి. చూడండి మనకు ముద్ద కూడా ఎట్లా వస్తుందో చక్కగా ఇట్లా చేసి మనం ఇట్లా ఆయిల్ వేసుకోవటం, ఇలా కలుపుకోవాలి. ఇలా కవర్కి కొంచెం తడి చేసుకొని ఇట్లా ఒత్తుకోవాలి. సేమ్ మన అరిసెల్లాగే ఒత్తుకోవాలి. ఇట్లా నూనె వేసుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. మంచిగా కాల్చుకోవాలి. చూడండి ఎట్లా ఉంది. రెండు వైపులు మంచిగా కాల్చుకోవాలి. చాలా మంచిది, చాలా హెల్తీ ఫుడ్ అంటే ఇది. బాలామృతం అంటే చాలా గవర్నమెంటే ముద్రేసి ఇచ్చారు ఇది. ఈ పిండి తింటే మంచిది ఆరోగ్యాలకని. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా తినొచ్చు, హెల్తీ ఫుడ్. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. ఇంకా చల్లగా ఆరి ఆరిపోయినాయి అనుకో చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటాయి అసలు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగుంది.